ఓం గం గణపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు అమావాస్య. అమావాస్య ఆషాఢం అమావాస్య. ఆషాఢం అమావాస్యకి అమ్మవారికి చేసే పూజా విధానం అనేది అందరికీ భక్తులు ఆనందంగా ఉండాలని, భక్తులందరికీ కోరికలు తీరాలని అమ్మవారిని ప్రార్థిస్తూ అమ్మవారికి చేస్తున్న పూజ. ఈ ఆషాఢం అమావాస్య చాలా అమావాస్యలన్నిటికంటే కూడా చాలా పవిత్రమైంది. దీనికి మంచి ప్రాధాన్యత అనేది ఉంది ఆషాఢం అమావాస్యకి. అమ్మవారిని కొలిచేవారు భక్తులందరూ ఎవరిని కొలిచినా సరే వారి వారి ఇచ్చ నెరవేర్చడం కోసం అమావాస్య రోజు పూజ అనేది జరుపుతాము. అమావాస్య రోజు పూజ జరిపేది వారి వారి నమః. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి నాగలక్ష్మి మాత అమావాస్య రోజు అమ్మవారికి శుక్రవారం అమావాస్య రోజు ఆషాఢం అమావాస్య పూజ అనేది ప్రారంభం అనేది చేస్తూ భక్తులందరి కోరికలు నెరవేరటం కోసం వారి వారి మనోభిష్టాల కోసం అమ్మవారికి చేస్తున్న పూజ. మహాకాళి, మహాదుర్గ, మహాలక్ష్మి, మహా సరస్వతి నాగలక్ష్మి దేవతయే ఓం నమో నమస్తుభ్యం నమహ్యామి. దేవి దుర్గా లక్ష్మీ కటాక్ష.